మీ జీవితంలో మీరు ఎప్పుడో ఒకసారి ఈ మాట వినుంటారు. ఎవరో ఒకరు మా మోటారు కాలిపోయిందని, మా గ్రైండర్ కాలిపోయిందని, లేదా ఫ్యూజ్ కాలిపోయిందని, లేదా గీజర్ కాలిపోయిందని. ఉదాహరణకు మీరు ఒక మోటార్ తీసుకుంటే అందులో కాలడానికి ఏముంటుందని, అది మొత్తం ఐరన్ బాక్స్, లోపల ఉండేసి లోపలుండే వైండింగ్ అంతా కాపర్ది లేదా అల్యూమినియంది ఉంటుంది. ఏం కాలిపోతుంది మరి మోటార్లో? మోటార్లో కాలడానికి ఏముంటుంది? నిజానికి మోటార్లో ఏమవుతుందంటే electrical energy is converted into mechanical energy. దీనికి గాను మనకు రెండు రకాల తీగ చుట్టలు ఉంటాయి. ఒక తీగ చుట్టనేమో మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఇస్తుంది, ఇంకొకటేమో మధ్యలో చిన్న తీగ చుట్ట తిరుగుతుంది. చుట్టూ ఉండేదాన్ని మనం స్టేటర్ అంటాం, మధ్యలో తిరిగేదాన్ని రోటార్ అంటాం. అది గ్రైండర్ మోటార్ కావచ్చు, లేదా ఇంకే మోటార్ అయినా కావచ్చు. సో మోటార్లో ఏం కాలిపోతుందంటే, సో ఒక వైండింగ్ ఒక తీగ చుట్టపై ఇంకో తీగ చుట్ట చుట్టు ఉంటుంది. మామూలు వైర్ అయితే మనకు దీని మీద ఇన్సులేషన్ ఉంటుంది కాబట్టి ఇది పక్క పక్కకున్న మనకు షార్ట్ సర్క్యూట్ కాదు. అదే మీరు ఒక కాపర్ వైర్ కనుక తీసుకుంటే దీనికి వార్నిష్ పూత పూసుంటుంది. సో దీనికి ఇన్సులేషన్ ఏంటంటే ప్లాస్టిక్ రబ్బర్ కాదు, వార్నిష్ ఉంటుంది. సో ఎప్పుడైతే మోటారు షార్ట్ సర్క్యూట్ కావడం వల్ల కానీ, ఓవర్లోడ్ కానీ, వోల్టేజ్ ఫ్లక్చుయేషన్స్ వల్ల కానీ, లేదా పిడుగులు పడ్డప్పుడు కానీ, లేదా రాంగ్ కనెక్షన్స్ వల్ల అందులో హీట్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది. ఈ ప్రొడ్యూస్ అయినప్పుడు ఈ తీగకున్న వార్నిష్ వెంటనే కాలిపోతుంది. సో కాలిపోయి ఈ తీగ కాస్త మీకు ఎలా కనిపిస్తుంది అంటే ఇలా నల్లగా కాలిపోయిన మొత్తం ఇలా అవుతుంది. నిజానికి కాపర్ కాలట్లేదు, కాపర్ పైనున్న పూత ఇన్సులేషన్ పూత కాలుతుంది. మరి అప్పుడప్పుడు వైర్ కాలుతుంది కదా అంటే వైర్లో కూడా ఓవర్లోడ్ వల్ల కాలొచ్చు. అప్పుడు దీని మీద ఉన్న ఇన్సులేషన్ మనకు కాలిన వాసన వస్తుంది. మరి ఫ్యూజ్ కాలితే ఏమవుతుంది, లేదా ఇస్త్రీ పెట్టే కాలితే ఏమవుతుందంటే దానిలో ఒక ఫిలమెంట్ ఉంటుంది, అంటే హై రెసిస్టెన్స్. ఎక్కువ హీట్ వల్ల అది తట్టుకోలేనప్పుడు ఒక మామూలు ఇన్కాండిసెంట్ బల్బులో కూడా మీరు ఒక స్ప్రింగ్ లాంటి తీగను చూడొచ్చు, టంగ్స్టన్ తీగ. సో అవి ఎప్పుడైతే బాగా హీట్ అవుతాయో వాటి మెల్టింగ్ పాయింట్కు మించి టెంపరేచర్ ఉన్నప్పుడు అది కరిగిపోతుంది. సో మరి మోటార్లలో ఇంకేముంటాయంటే మోటార్లలో వైండింగ్లకు ఇట్లాంటి ప్లాస్టిక్ లేదా ఇట్లాంటి పేపరు లేదా ఇట్లాంటి ఒక క్లాత్, దీనికి వార్నిష్ పూత పూసుంటారు. కాబట్టి ఎప్పుడైతే మోటార్ కాలుతుందో అందులో ఇవి అట్లనే చిన్న చిన్న కర్ర ముక్కలు కూడా ఉంటాయి మీకు సబ్మర్సిబుల్ మోటార్లలో, అవన్నీ కాలిపోతాయి. సో కాలిపోవడం వల్ల మనకు మంటలు వస్తాయి, మనకు వాసన వస్తుంది, పొగ వస్తుంది. ఇప్పుడు ఎప్పుడైతే మోటార్ కాలిపోతుందో అదంతా షార్ట్ సర్క్యూట్ అయిపోతుంది, అంటే ఒక తీగ ఒక టర్న్ ఇంకొక టర్న్ కలిసిపోతుంది. సో షార్ట్ అయిపోతుంది, అప్పుడు మోటార్ పనిచేయదు. మనం ఏం చేస్తామంటే మళ్ళీ రీవైండింగ్ చేస్తాం. సో కాలడంలో అర్థం ఇదన్నమాట. Thank you.